Telangana ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ ఈరోజు ప్రతిష్టాత్మక జాతీయ వేదిక రవీంద్ర భారతిలో ఒక మహనీయుడి, ఒక సాహితీ మూర్తికి సంబంధించిన స్మరణలో వారు రాసిన గీతాలను, రచనలను, కవితలను, ద్విపదలను, ప్రపంచ పదులను, గజళ్లను ఒక్కసారి ఒక్కచోట మరొక్కసారి మనందరి కోసం ఏర్పాటు చేయడం, దీంట్లో Telangana ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ భాగస్వామ్యం తీసుకోవడం సంతోషంగా భావిస్తూ, ఈ కార్యక్రమానికి పూర్తి కర్త కర్మ క్రియగా తను ముందుండి ఈ బాధ్యతను తీసుకొని, ఏ నేల నుంచి వచ్చాను, ఏ సిరిసిల్ల ప్రాంతం నుంచి నేను వచ్చాను, ఏ సిరిసిల్ల ప్రాంతం నుంచి హనుమాజీపేట నుంచి ఆ మహనీయ కవి వచ్చాడో, ఆ మహనీయ కవికి ఆ నేల మీద పుట్టిన మరొక ఒక గాయకుడిగా, కళాకారుడిగా నాదైన నివాళిని అర్పిస్తాను, నాదైన గాన నీరాజనాన్ని అర్పిస్తాను, స్వర నీరాజనాన్ని అర్పిస్తానని ఒక సంకల్పం తీసుకొని ఆ సంకల్పాన్ని సాకారం చేసే దిశగా ఈరోజు సుధాకర్ తన గాన మాధుర్యంతో మనందరికీ సినారే గారిని మరొక్కసారి గుర్తు చేయబోతున్నారు. నిజానికి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారిని మరొకసారి గుర్తు చేయడమో ఇంకొకసారి గుర్తు చేయడమో అవసరం లేదు. ఎందుకంటే నాకు తెలిసి, నాకు వ్యక్తిగత జీవితంలో నాకైతే ఆయన పాట వినని రోజు కానీ, ఆయన పాటని గుర్తు చేసుకోని రోజు కానీ అసలు ఉండనే ఉండదు. అంటే ఫర్ that matter Telugu సినిమాలలో ఉన్న గొప్పతనం ఏంటంటే, తెలుగు సినిమాలు, ముఖ్యంగా తెలుగు సినిమా సాహిత్యం, సినీ గీత సాహిత్యంలో ఉన్న గొప్పతనం ఏంటంటే, మనిషి జీవితానికి ఆలంబనగా ఉండే ప్రతి ఉద్వేగానికి, ప్రతి జీవన సందర్శనకు, జీవన అన్వీక్షణకు, జీవన వీక్షణకు సంబంధించిన ప్రతి అంశానికి తగిన పాట ఒకటి మీకు దొరుకుతుంది, మనం వెతికితే, మనం పట్టుకుంటే. సో అలా దాదాపు కొన్ని వేలాది పాటల్ని మన జీవితాన్ని అల్లుకొని, మన జీవితాన్ని చుట్టూ పొదువుకొని, దాని జీవన సారస్యాన్నంతా తన అనుభవాన్ని, తన జ్ఞానాన్ని, తన పాండిత్యాన్ని, తన భాషా పటిమని ఉపయోగించి అద్భుతమైన సాహిత్యంగా మన ముందు ఆవిష్కరించి చిరంజీవిగా నిలిచిన అత్యంత అద్భుతమైన సినీ గేయ కవి, జ్ఞానపీఠ పురస్కృతుడు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. ఇక్కడ మీరు చూస్తే ఈ మెట్ల దగ్గర కింద చూస్తే కనిపిస్తుంది, భారతదేశం మొత్తం మీద ఎక్కడా లేని ఒక అద్భుతం. చెన్నయ్య గారు అండ్ అమ్మ గంగమ్మ అండ్ యమున కృష్ణమ్మ వాళ్ళందరికీ కూడా, అండ్ సార్ వాళ్ళకి భాస్కర్ రావు సారు, భాస్కర్ రెడ్డి గారికి, మిగతా సార్ వాళ్ళందరికీ కూడా విన్నపం ఏంటంటే, మీరు చూడండి సార్, భారతదేశం మొత్తం మీద అన్ని రాష్ట్రాలలో సాహిత్య అకాడమీ ఆఫీసులు ఉన్నాయి, సాహిత్య అకాడమీకి సంబంధించిన వ్యవహారాలు ఉన్నాయి. ఈవెన్ కేంద్ర సాహిత్య అకాడమీ ఉండే రవీంద్ర భవన్లో కూడా జ్ఞానపీఠ పురస్కృతులైన అందరితో కలిపిన ఒక కొలాజ్ ఫోటో ఎక్కడ లేదమ్మా.
అది ఒక్క రవీంద్ర భారతిలో ఉంది. మీరు అక్కడ మెట్ల మీద చూస్తే కనిపిస్తుంది, చాలా సగర్వంగా కనిపిస్తుంది. దాంట్లో ప్రస్ఫుటంగా కనిపించే అత్యంత అద్భుతమైన సుందర మనోహర రూపం ఎవరిదంటే డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. తెలుగువారు ముగ్గురు 1969 ఆ ప్రాంత 60స్లో జ్ఞానపీఠ పురస్కారము అత్యంత ప్రతిష్టాత్మకంగా భారతదేశం ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు ముగ్గురు తెలుగువారు జ్ఞానపీఠ పురస్కారాన్ని సాధించి తెలుగు సాహిత్యం యొక్క జయకేతనాన్ని జాతీయ స్థాయిలో ఎగరవేశారు. దాంట్లో మొదటివారు విశ్వనాథ సత్యనారాయణ గారు, 1000 పడగలు అత్యంత అద్భుతం అయితే, మరొక వైపున ఇంకొకరు ఎవరంటే డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. మంటలు మానవుడు కావచ్చు, విశ్వంబర కావచ్చు, అది వసంత రాజీయం కావచ్చు, కర్పూర వసంత రాయలు కావచ్చు, ఇంకా ఏది నాగార్జున సాగరం, ఇలా సాహిత్యానికి సంబంధించి ఆయన చేయని ప్రయోగం కానీ ఆయన ప్రవేశపెట్టని విశిష్టత కానీ ఏదీ లేదనంతగా విస్తృతంగా విశ్వంబరుడైన వాడు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. విశ్వాన్నే అంబరంగా ధరించిన విశ్వంబర ధారి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. సో అలాంటి ఆయనని అక్కడ అద్భుతంగా మనం పెట్టుకున్నాం. అంత జ్ఞానపీఠ అవార్డు గ్రహీతలు ఎక్కడ అలా ఎస్కే పొట్టెక్కాడు ఉన్నారు, గిరీష్ కర్నాడ్ ఉన్నారు, అండ్ తకలి శివశంకర పిల్లై నుంచి మొదలుకొని even Mahadevi Varma, these are all the people who have contributed a lot for enriching the literary aspects of India from their own languages. So అందరినీ ఒక చోట అక్కడ చూస్తే కూడా ఒకలాంటి తన్మయం కలిగే ఓ అద్భుతమైన భావన కలిగించే విధంగా భారతీయతలోని వైవిధ్యతలోని విశిష్టత ఏకీకృతమై ఒక్క స్వరంగా నిలిచిన ఒక అద్భుతం అక్కడ కనిపిస్తుంది. అలాగే మీకు ఇటువైపు లిఫ్ట్ ఎక్కగానే ఎదురుగా కనిపించేది మళ్ళీ డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు అన్నమాట. లిఫ్ట్ ఎక్కగానే, లిఫ్ట్ ఎక్కి ఇట్లా మీరు ఫస్ట్ ఫ్లోర్లోకి ఎంటర్ అవుతుంది, ఇట్లా లిఫ్ట్ ఇట్లా ఓపెన్ కాగానే ఇట్లా తలెత్తండి, అక్కడ మీకు తెలంగాణ తేజమూర్తులు అందరూ కనిపిస్తారు. బండారు అచ్చమాంబ నుంచి మొదలుకొని కొమర్రాజు లక్ష్మణరావు గారి నుంచి మొదలుకొని డాక్టర్ సి నారాయణ రెడ్డి వరకు అక్కడ పోతన వీళ్ళందరూ కూడా these are all the greatest people who contributed lot for making Telangana literature into international arena. వాళ్ళందరూ కూడా కనిపిస్తారు దాంట్లో. ఆఖరికి పివి నరసింహారావు గారితో సహా, చందాల కేశవదాసు గారితో సహా. సో వీళ్ళందరూ these are all the people who contributed lot and make their own mark to enrich the very rich cultural heritage, especially in terms of literature of Telugu people. So అందుకని అలాంటి వారిని వాళ్ళు ప్రాతస్మరణీయులు, చిరస్మరణీయులు, నిరంతర స్మృతి పదంలో మనకు ఉంటారు. అందుకే వారు ఎప్పుడు కూడా వారికి, అందుకే నన్ను అడుగుతారు వర్ధంతి సభ చేస్తామంటే నేను వ్యక్తిగతంగా కోపగించుకుంటాను. అరే వాళ్ళకి వర్ధంతులు ఎక్కడివి, జన్మలు మాత్రమే ఉన్నాయి, జయంతులు మాత్రమే ఉన్నాయి, వర్ధంతులు లేవు. ఎందుకు లేవు అంటే వారు ఇప్పుడు ఈయన సుధాకర్ పాడే పాటలో వారు ఉన్నారు.
గంగమ్మ తలుచుకునే అక్షరంలో వారు ఉన్నారు. చెన్నయ్య గారి జీవన కొనసాగింపులో ప్రతి అంశంలో కూడా ఆయన ఉన్నారు. మేము ఇక్కడ ఎక్కడో ఉండి అభిమానులుగా, ఆయన అభిమానులుగా తలుచుకుంటున్న సందర్భంలో కూడా ఆయన ఉన్నాడు. ఇంతకుముందు ఆయన కేవలం ఒక్క రూపమే, ఒక్క చోట దొరికేవాడు. ఇట్లా ఫిజికల్గా మనకు ఒక్క రూపంలో, దృశ్య రూపంలో, శ్రవ్య రూపంలో పట్టుకోవడానికి, అంటే భౌతిక ధర్మాలు అంటాం కదా, భౌతిక రసాయనిక ధర్మాలకి ఆయన అందేవాడు. కానీ ఇప్పుడు అభౌతిక, అధిభౌతిక, అది పారభౌతిక కోణంలోంచి, అలాగే రసాయనిక దశను దాటిన ఒక ప్లాస్మా స్థితి ఉంటుంది కదా, అలాంటి the fourth state of a matter మనకు చెప్తాం ఫిజిక్స్లో. ఇప్పుడు ఫిఫ్త్ స్టేట్ ఆఫ్ మ్యాటర్ గురించి మాట్లాడుతున్నాం. సో ఆ ఫిఫ్త్ స్టేట్ ఆఫ్ మ్యాటర్లో ఆయన everywhere, he is the all pervader, he is omnipresent now. ఇంతకుముందు కేవలం అక్కడికి వస్తే తప్ప, డాలర్ దానికి వస్తే తప్ప, డాలర్ కాలనీకి వస్తే తప్ప కనిపించేవాడు కాదు, లేకపోతే సారస్వత పరిషత్తుకు వస్తే తప్ప కనిపించేవాడు కాదు. ఆ విధంగా ఆయన చాలా పరిమితం అయిపోయాడు నిజంగా చెప్పాలంటే. అలాంటి విశ్వంభరుడు చాలా పరిమితం అయిపోయాడు. Now he has all pervader, everywhere you can see him, everywhere you can feel the fragrance of that great human being. ఆయన ఫ్రాగ్రెన్స్ మనం నిరంతరం చూస్తున్నాం, ఇక్కడ అక్కడ అక్కడ. ఆయన ఇట్లా ఒక కవిత చదువుకుంటే, కవిత గుర్తు చేసుకుంటే, ఒక పాట గుర్తు చేసుకుంటే, ఎవ్రీవేర్ ప్రతి చోట కూడా ఆయన గుర్తు చేసుకుంటాం. ఒక గజల్ గానం గుర్తు చేసుకున్నాం, ఒక ప్రపంచ పదవులు గుర్తు చేసుకున్నాం, ఒక సినిమా పాట నన్ను దోచుకుందు వాటి నుంచి మొదలైన ఆ జీవన ప్రస్థానంలో రిక్షావాలా జిందాబాద్ అనుకుంటే కూడా మనం గుర్తొస్తాడు. హైదరాబాద్లో ఇలా వెళ్తుంటే కూడా ఆయన గుర్తొస్తాడు, ఆయన ఆనవాళ్ళు గుర్తొస్తాయి, ఆయన గానం గుర్తొస్తుంది, ఆయన కవితలు గుర్తొస్తాయి. ఒక్కసారి ఏం లేకపోయినా వెంట్రుకలు ఇట్లా తలుచుకుంటే చాలు, ఆ జులపాల జుట్టు గుర్తొచ్చి అరే ఇది కదా సినారే అనిపిస్తుంది. ఇది కాదు, ఇది కాదు, అది కాదు కాదు అనుకునేసరికి గోంగూర పచ్చడి వేసుకుంటే ఇది కదా తెలుగువాడి గొప్పతనం. ప్రతి సందర్భంలో కూడా ఎవడయ్య ఎవడయ్య తెలుగువాడు, గోంగూర పచ్చడి కండువా వేసుకొని దోతి కట్టుకున్నవాడు కదా తెలుగువాడు. ఇది ఎవరు మర్చిపోతారు? ఎలా మర్చిపోతాము? మన అస్తిత్వాన్ని, మన ఆ ఆత్మగౌరవ పతాకాన్ని ఎలా మర్చిపోతాము? సో అందుకని నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే, ఇలాంటి మహనీయులకు, ముఖ్యంగా ఇలాంటి అత్యంత అద్భుతమైన శాశ్వతీకరించగలిగినటువంటి ఒక అంశాలను సృష్టించిన సృజనశీలులకి వర్ధంతులు లేవు, జన్మ జయంతులు మాత్రమే ఉన్నాయి. జయంతి ఉంటుంది 29, అది సెలబ్రేట్ చేసుకుంటాం. ఆ క్రమంలోనే ఈరోజు ఆయనని మరొక్కసారి స్మరించుకుంటూ, గుర్తించుకుంటూ, నివాళి అర్పిస్తూ, నీరాజనాలను అందిస్తూ Department of Language and Culture, Government of Telangana సగర్వంగా సమర్పిస్తున్న ఈ మొత్తం సాంస్కృతిక కార్యక్రమం, ఆయన గానాలు, ఆయన పాటలు, ఆయన రాసిన రచనలు, ఆయన అక్షరాలని వాటికి స్వరాలని తొడిగి సుధాకర్ అండ్ మిగతా మిత్ర బృందం అందరూ కూడా, వీళ్ళందరూ కూడా మన ముందు ప్రదర్శించబోతున్నారు. సో ఒకసారి చూస్తే, వింటే మరొక్కసారి ఆయన స్వరాన్ని నిజంగా నేను మొన్న మళ్ళీ ఒక్కసారి ఆయన గజల్స్ విన్నాను, తెలుగు గజల్స్ అన్నప్పుడు ఆ స్వరం కూడా ఎంత అద్భుతమైన భాస్వరం లాంటి స్వరం. ఆయన మాట్లాడితే మంచి అద్భుతం, నో డౌట్ ఇన్ it. ఆయన మాట్లాడిన వేదిక మీద ప్రసంగించిన, ఎక్కడన్నా రేడియోలో ప్రసంగించినా, లేదా వేరే ఎక్కడ ఏ విధంగా ఉన్నా, అలాగే పాటలు పాడడంలో కూడా అప్పుడు నాకు మొదటిసారిగా నాకు ఎప్పుడు పరిచయం, నేను చిన్నగా ఉన్నప్పుడు ఎల్పి రికార్డులో తెలుగు గజల్లు సినారే, సినారే తెలుగు గజల్లు అని అది మంచిగా గంగాధర్ అనుకుంటా, బహుశా if I'm not wrong, Gangadhar వేసిన పెయింటింగ్ అది, ఆ లైన్ డ్రాయింగ్ అంతా గంగాధర్ వేసింది. అది ఎల్పి రికార్డులో పెద్దగా ఉండేది. చిన్నగా ఎల్పి రికార్డులో చిన్న రికార్డులు వేరు, పెద్ద రికార్డులు అంటే ఇక అది చాలా పెద్ద రికార్డు, అంటే ఎక్కువ పాటలు ఉన్నదాన్ని ఎల్పి రికార్డులో లాంగ్ ప్లేయింగ్ రికార్డులో పెద్ద రికార్డు ఉండేది. సో నాకు ఇప్పటికీ అది అట్లాగే మిగిలిపోయింది. అంటే నేను కాదు, నాలాంటి వాళ్ళు లక్షల కోట్ల మంది సినారే గారితో అట్లాంటి ఆత్మీయతను కలిగి ఉన్న వాళ్ళు, ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఏదో విధంగా ఇట్లా విధంగా. అదొక నన్ను దోచుకుందు వాటే కాదు, ఇటు ఎక్కడ చూసినా లాస్ట్కి నీరాజనం సినిమాలోకి సంబంధించిన అంశాలు చూస్తున్నా, ఎలా చూసినా సినిమా పాటల వైపు, సాహిత్యం వైపు, ఇటు అలాగే స్వరగానం వైపు, ఇలా ఏ కోణంలో చూసినా ఇంకో అన్నిటిని మించి ఒక పరిపాలనా దక్షుడిగా, మరొక వైపున ప్రజాప్రతినిధిగా, రాజ్యసభ మెంబర్గా, సాంస్కృతిక మండలి అధ్యక్షుడిగా, అన్నిటినీ మించి ఒక అత్యంత అద్భుతమైన మానవతామూర్తిగా, ఒక అద్భుతమైన మానవతామూర్తి. ఇంకొక వైపున నాకైతే ఆయన ఒకటి అన్ని రాసిండ్లు, అన్ని గ్రంథాలు ప్రచురించారు, కానీ సంసారంలో శ్రీశ్రీలాగా కుటుంబంలో సినారే ఏంటి అనేది ఒకటి నాకు కావాలన్నది. అది గంగమ్మ మాత్రమే చేయగలుగుతుంది. దాన్ని కరెక్ట్గా మళ్ళీ దాన్ని క్రోడీకరించగలిగింది చెన్నయ్య గారే చేయగలుగుతారు. సో ఇది సార్, ఇది కుటుంబంలో ఆయన అంటే అదొక కుటుంబ, ఉమ్మడి కుటుంబ జీవన విలువలకి ఒక అత్యంత అద్భుతమైన రూపంగా పెదరాయుడులాగా నిలబడ్డ మనిషి సినారాయణ రెడ్డి గారు. ఇది ఇప్పుడు చూస్తున్నాం మనం, ఇప్పుడంతా కుటుంబ వ్యవస్థలన్నీ విచ్ఛిన్నం అవుతున్న ఒక స్థితిని చూస్తున్నాం. ఎంత దారుణమైన పరిస్థితిని చూస్తున్నాం మన కళ్ళ ముందే. చూస్తుంటే చూస్తుంటేనే ఎవరికి వాళ్ళు ఎవరిని తప్పు పట్టడానికి లేదు, ఎవరి తప్పులు కావాలి. ఎందుకంటే ఎవరి ఎదుగుదల కోసం ఇల్లు వదిలి, గూడు వదిలి, ఊరు వదిలి, దేశం వదిలి వెళ్తున్న సందర్భాలు మనం చూస్తున్నాం. ఇలాంటి నేపథ్యంలో ముగ్గురు బిడ్డలు, నిజంగా ఏంటంటే మన భారతీయ సంప్రదాయం ప్రకారం నలుగురు బిడ్డలు, ఆ భారతీయ సంప్రదాయం ప్రకారం ఏం చేయాలంటే ఆడపిల్ల, అక్కడి పిల్ల, వెళ్ళిపోయే పిల్ల, మన ఇంటి దగ్గర ఉండే పిల్ల కాదు. కానీ అల్లులను కూడా తన బిడ్డల్లాగా, తన కొడుకులాగా చేసుకుని అందరినీ ఒకే చోట నిలిపి ఒకే మహావృక్షం కింద, ఒక సంసార వృక్షంలో, అంటే ఫిలాసాఫికల్గా చెప్తే ఒక సంసార వృక్షంలో అందరినీ ఒక్కొక్క కొమ్మలుగా, ఆ కొమ్మలకి ఈ అల్లులు, మనవళ్ళు, మనవరాలందరూ కూడా శాఖోపశాఖలుగా విస్తరించిన ఒక మహావృక్షానికి చేదోడు వాదోడుగా నిలిచింది, వేళ్ళుగా నిలిచింది, నేలగా నిలిచింది, ధరిత్రిగా నిలిచింది డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు కుటుంబ పెద్దగా.
సహధర్మచారిణి లేకపోయినా అందరి మధ్య ఒక అద్భుతమైనటువంటి జీవన విలువలని, అందరి మధ్య ఒక కుటుంబ వారసత్వ సంపదని, ఆ ఒక థ్రెడ్ని, కనిపించని అదృశ్య థ్రెడ్ని వేయడంలో కీలకమైన పాత్ర పోషించింది ఆయన మాత్రమే. చాలామంది చూసాం మనం, ఎంతమంది ప్రొఫెషనల్గా హిట్ అయిన వాళ్ళందరూ ఫ్యామిలీ పరంగా ఫెయిల్యూర్, Family పరంగా సూపర్ డూపర్గా చూసిన వాళ్ళు, ప్రొఫెషనల్గా ఫెయిల్ అయిన వాళ్ళు, ఇంట్లో ఆఫీసర్ చేత తన్నులు తిన్న వాళ్ళు, తిట్లు తిన్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
Yes, absolutely right.
నేను అందుకే ఒక ప్రిన్సిపల్ పెట్టుకున్నాను సార్. ఆ ప్రిన్సిపల్ ఏంటంటే ఎఫ్పిఎఫ్ అనేది ఒక ప్రిన్సిపల్. మేము because I'm a man of psychology basically. So అందుకని ఏం చేస్తానంటే దేన్నైనా కూడా దాని సైకలాజికల్ ఇంటర్ప్రిటేషన్ ప్రకారం చూస్తాను. చూస్తే దానిలో ఫ్యామిలీ, ప్రొఫెషనల్, ఫైనాన్షియల్ ఈ మూడు అంశాలు మానవుడి జీవితాన్ని శాసించగలిగిన అంశాలు. ఈ మూడు అంశాలు ఎట్లాంటివి అంటే పెద్ద ముళ్ళు, చిన్న ముళ్ళు, సెకండ్ల ముళ్ళు లాంటివి. గంటల ముళ్ళు, నిమిషాల ముళ్ళు, సెకండ్ల ముళ్ళు లాంటివి. ఈ మూడు ముళ్ళు కలుద్దామని నువ్వు ఎంత ప్రయత్నం చేసినా జీవితం అంతా కొట్టుకున్నా కలవవు. కలిసినా ఒక్క సెకండ్ మాత్రమే కలుస్తాయి. వాళ్ళు 12 గంటలు చూడండి మీరు, ఒక్క సెకండ్ 7 గంటల దగ్గర, 12 గంటల దగ్గర ఒక ముళ్ళు ఉందనుకుందాం, గంటల ముళ్ళు. ఆ గంటల ముళ్ళును చేరడానికి 59 నిమిషాలు ఆ నిమిషాల ముళ్ళు పరిగెత్తి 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 59 నిమిషాలు ఉండేది. ఎంతసేపు అయ్యా అంటే ఓన్లీ 1 మినిట్. ఆ గంటల ముళ్ళు మీద ఉండే దాని క్షణకాలం ఏంటంటే ఒక్క క్షణకాలమే, ఒక్క నిమిషం పాటు ఉంటుంది. మళ్ళీ పరిగెత్తుతుంది అంతే, ఆగదు అక్కడ. ఆగిందా కాలగమనమే ఆగిపోయినట్టు, మానవుడే ఆగిపోయినట్టు, మొత్తం చలనమే ఆగిపోయినట్టు కదా, ఆగదు, వెళ్ళిపోతుంది. అంటే ఆ ఒక్క నిమిషం కోసం 59 నిమిషాలు ఉరికి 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 వస్తుంది. అదొకటి. సెకండ్ల ముళ్ళు అది ఉరికి ఉరికి ఒక్క నిమిషం అంతా ఎంత వేగంగా పరిగెత్తుతానంటే నీకు గుండె గొంతుకలోకి వచ్చేంత విధంగా పరిగెత్తి పరిగెత్తి వచ్చి ఉండే సేపు ఒక్క సెకండ్ పాటే ఉంటుంది అది. ఈ మూడు కలవడం, ఫ్యామిలీ, ప్రొఫెషన్ అండ్ ఫైనాన్షియల్, ఈ మూడింటిని బ్యాలెన్స్ చేయగలగడం అనేది మానవుడి వల్ల ఇప్పటి వరకు సాధ్యం కాలేదు, కాలేదు, కాలేదు.
అవుతుంది సార్, పాటల వల్ల, సాహిత్యం వల్ల.
కానీ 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 ఎవరో కొంతమంది ఉంటారు, కొంతమంది మహనీయులు ఉంటారు, ఈ మూడింటిని బ్యాలెన్స్ చేసుకోగలిగిన వారు. ఈ మూడింటిని బ్యాలెన్స్ చేసుకోగలిగిన వారు నిజంగా they are the greatest personality development models. మనకి పర్సనాలిటీ డెవలప్మెంట్ మోడల్స్ అంటే ఎవరో అక్కడ జెఫ్ బెజోసో, లేకపోతే ఆయన ఎవరో యూజిన్ ఐజెన్స్టీనో, ఇంకెవరో ఇంకెవరో కాదు, ఇక్కడ మార్క్ జుకర్బర్గులు మాకు కాదు.
కాదు, కరెక్ట్.
ఈ ముగ్గురిని, ఈ మూడింటిని బ్యాలెన్స్ చేయగలిగిన వాళ్ళు అద్భుతమైన పర్సనాలిటీ డెవలప్మెంట్ లైఫ్ లెసన్స్ వాళ్ళు. అలాంటి వారిలో నాకు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ గుర్తుకొచ్చే ఒకే ఒక్క మహనీయుడు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు అన్నమాట. ఇటు ఫ్యామిలీని అద్భుతంగా తీసుకొచ్చాడు, ఇటు ప్రొఫెషన్ని ఎక్కడ తగ్గలేదమ్మా, ఎక్కడ తగ్గలేదు. ఆ సాహిత్యాన్ని కానీ అక్షరాన్ని కానీ, అక్షరాన్ని తనదానిగా చేసుకున్నాడు.
అక్షరంతో తను ఆడుకున్నాడు, అక్షరంతో తన ఒడిలోకి ఒదిగిపోయాడు, సరస్వతిని ఆరాధించాడు, సరస్వతిని ప్రేమించాడు, సరస్వతిని తల మీద పెట్టుకొని పట్టాభిషేకం చేశాడు. సో ఇవన్నీ చేసింది ఆయనే ప్రొఫెషనల్గా. అలాగే అట్ the same time ఫైనాన్షియల్గా ఎక్కడ ఏ ఇబ్బంది కలిగించలేదు. చాలామంది చూస్తుంటాం, కవులు, కళాకారులు, సాహితీవేత్తలు అందరూ కూడా ఆర్థికంగా చితికిపోయిన వారిని 90% మనం చూస్తున్నాం. కానీ అదే అలాంటిది కూడా లేకుండా ఒక సాహితీమూర్తి అంటే ఎలా ఉంటాడు, ఎంత రాజసంతో ఉంటాడు. శ్రీనాథుడు అంతటి వాడు కూడా చివరి దశకు వచ్చిన తర్వాత నానా కష్టాలు పడి, నానా ఇబ్బందులు పడి కునారిల్లిన స్థితిని మనం చూసాం. ఆయన కవితల్లోనే ఏంది ఈ జొన్న చేలుకు వచ్చి నేను పడ్డానని ఆయన బాధను వేదనను చెప్పుకున్న తీరుని పరమేశ గంగ విడుము పార్వతి చాలునని వ్యక్తీకరించిన స్థితిని కూడా మనం చూసాం. కానీ అలాంటి స్థితి రాకుండా ఇగో ఇది కవి అంటే ఇలా ఉండాలి, అంత మొత్తం నలగని వస్త్రాలు, ముఖం పైన చెరగని చిరునవ్వు, ఎక్కడా ఏ సందర్భంలో కూడా అశాంతి కానీ అభద్రత కానీ ఇవేమీ లేని ఒక ప్రసన్నత. అలాగే ఆయన నడకలో దర్పం, ఆయన నిలబడ్డంలో కూడా ఒక గంభీరత వస్తే అన్నాడు. నిజంగా మూర్తి భవించిన ఒక సారస్వతం అంతా ఎలా ఉండాలంటే ఇగో ఇలా ఉండాలి అనేంత తీరుగా తన జీవిత పర్యంతం కూడా గడిపినవాడు, నిలిపినవాడు, నిలిచి గెలిచినవాడు, మనందరికీ ఒక మోడల్గా నిలిచినవాడు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. అందుకే నేను అసలు కవిగా సాహితీవేత్తగా అందరు చెప్పారు sir, but I would like to see him as a personality with psychological implications. How best he has balanced all these things, how best he has made all the people to live together in one family, as a one family. అంత డిఫరెన్సెస్ మధ్య చూడండి, ఎవరి బిడ్డలు తన వాళ్ళు కానీ అల్లులు తన వాళ్ళు కారే. అల్లులు ఎవరో, ఎక్కడి వాళ్ళు, ఏ నేపథ్యం నుంచి వచ్చిన వారు, ఏ సాంస్కృతిక, సామాజిక, ఆర్థిక, రాజకీయ చైతన్యం నుంచి వచ్చిన వాళ్ళు, వారందరినీ కూడా ఒక్క తాటి మీద తీసుకొచ్చి ఒక్క చెట్టు కింద కూర్చునబెట్టి అందరినీ తన వాళ్ళుగా చేసుకొని ఉండడం అంటే అది మామూలు విషయం కాదు. ఇది ఒక నిజంగా అందరూ కూడా ఒక కేస్ స్టడీ, ఒక మనం ఫాలో కావాల్సిన ఒక జీవన తాత్వికత ఇది. కుటుంబ విలువల పరంగా, సామాజిక జీవన తాత్వికత పరంగా మనందరము అనుసరించదగిన, ఆలోచించదగిన, అమలు చేయదగిన ఒక అత్యంత అద్భుతమైన జీవన పాఠం డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. సో అలాంటి సి నారాయణ రెడ్డి గారి అమ్మ గంగమ్మ మీరు మాత్రమే చేయగలరు. కుటుంబంలో సి నారాయణ రెడ్డి గారు అలా ఉన్నారు. నాకు తెలుసుకోవాలి, నాకు ప్రత్యేకమైన ఆసక్తి ఉంది. అది ఒకవేళ మీరు చేస్తే కనుక అది ఖచ్చితంగా Department of Language and Culture ద్వారా నేను ప్రచురించడానికి, నేను ప్రభుత్వాన్ని ఒప్పించైనా నేను తెచ్చుకుంటా, పర్మిషన్ తెచ్చుకుంటానమ్మా. ఇది నాకు కావాలి, ఈ కోణం కావాలి. As a family man C Narayana Reddy poet no doubt, Jnanpith awardee no doubt, అసలు పార్ ఎక్సలెన్స్ అంటే జవాబ్ నహి అంటాం కదా, జవాబ్ నహి డాక్టర్ సి నారాయణ రెడ్డి జవాబ్ నహి. బట్ here ఒక ఫ్యామిలీ మ్యాన్గా ఆయన ఎట్లున్నాడు, ఆయన ఎలా బిడ్డలందరినీ కొనసాగించాడు, తల్లి లేని తనాన్ని సింగిల్ పేరెంట్, మనం ఇప్పుడు సింగిల్ పేరెంట్ అని డైలాగులు చెప్తున్నాం, ఆయన he is a single parent. How he has made the people to grow.
ఏ జీవన విలువలను ఎంత అద్భుతంగా పెంచాడు నలుగురు బిడ్డలకి. సో అలాగే అల్లుళ్ళకు కూడా ఆ వారసత్వాన్ని ఎలా ఇచ్చాడు, ఎలా కన్విన్స్ చేశాడు, ఎలా ఒప్పించాడు. ఒప్పించాలని ఎంత కష్టం, అంత ఈజీయా? కొడుకు మనవాళ్ళు కానీ అల్లుడు మనవాడు ఎట్లా అవుతాడు? అల్లుడు వేరే నేపథ్యం, వాళ్ళకు వాళ్ళకు వేరే ఉంటాయి కదా, వాళ్ళకు వాళ్ళకు మళ్ళీ వేరే ఉంటాయి, వాళ్ళ వైపు నుండి డిమాండ్లు ఉంటాయి, వాళ్ళ రిక్వెస్ట్ ఉంటాయి, వాళ్ళ అప్పీల్స్ ఉంటాయి. అవన్నిటిని కూడా కన్విన్స్ చేసి అందరికీ ఇట్లా చూడగానే కంటి చూపు చూస్తే చాలు అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడ ఒక్క తాటి మీద నిలబడేలాగా చేయడం అనేది మామూలు విషయం కాదు. అలాంటి ఒక జీవన తాత్వికత ఇప్పుడు అవసరం ఉంది. It is the need of the hour to establish ourselves into a family relations. మన అలాంటి ఒక అనుబంధాలు, బంధాలు, సంబంధాలు, కుటుంబ విలువలు వాటన్నిటిని కాపాడుకునే దిశగా ఆయన చేసిన శ్రమ ఏంటి, ఆయన చేసిన త్యాగాలేంటి, ఆయన చేసిన అసలు ఎట్ట చేశాడు, how the management ఎలా చేశాడు, ఫ్యామిలీ మేనేజ్మెంట్. సో మేనేజ్మెంట్ మనం అందరం చేస్తున్నాం, బిజినెస్ మేనేజ్మెంట్ చేస్తున్నాము, అడ్మినిస్ట్రేటివ్ మేనేజ్మెంట్ చేస్తున్నాము, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్, ఇట్లా వేరు వేరు రకాల మేనేజ్మెంట్ అనేది this is the age of management. ఇది 21వ శతాబ్దమే మొత్తం మేనేజ్మెంట్ రివల్యూషన్ శతాబ్దం ఇదంతా. కానీ ఫ్యామిలీ మేనేజ్మెంట్ అనేది చాలా టిపికల్. సో దాన్ని ఎలా చేశాడు, నాకు అది దానికి పెద్ద సూత్రం, నాకేదో పెద్ద చాలా గొప్ప సూత్రాలు ఉన్నాయమ్మా, దానిలో కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ చెప్తాను, ఆర్గనైజేషన్ మేనేజ్మెంట్లో ఎన్నో ఆస్పెక్ట్స్ ఉంటాయి. దానిలో ఫస్ట్ టాస్క్, ఆ టాస్క్ అందరి టాస్క్ ఎందుకు అవుతుంది? నాకుండే టాస్క్ మిగతా అందరికి ఎలా అవుతుంది? ఎట్టి పరిస్థితులుగా వ్యతిరేకించే వాళ్ళు, విభేదించే వాళ్ళు, దూరం పోయే వాళ్ళు, నిరసించే వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా. ఎందుకంటే everybody is an special individual entity. అలాంటి దాంట్లో ఆయన టాస్క్ని, తన వ్యక్తిగత అంశాన్ని లేదా సామూహిక టాస్క్ని, టార్గెట్ని అందరి టాస్క్గా టీంకి అందరికీ అంత అద్భుతంగా చెప్పగలిగిన గొప్ప లీడర్ ఆయన, ఫ్యామిలీ లీడర్. క్రైసిస్ వస్తుంది, కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ ఎలా చేశాడు, క్రైసిస్ మేనేజ్మెంట్ ఎలా చేశాడు, టైం మేనేజ్మెంట్ ఎంత అద్భుతంగా చేశాడు, టీమ్ బిల్డింగ్ ఎలా చేశాడు. So what are the principles that he has followed for making the team. So ఇదంతా కూడా నిజంగా చెప్పాలంటే భగవద్గీతలో సూత్రాలన్నిటినీ మోడర్న్ కార్పొరేట్ మేనేజ్మెంట్కి అప్లై చేసి మనం చెబుతాం కదా, అలాంటి ఒక అద్భుతమైన ఆవశ్యకత ఆయన పాటించిన జీవన విలువల్లోంచి ఈ కాలానికి, రేపటి కాలానికి, భారతీయ కుటుంబ జీవన విధానానికి ఒక కొలమానంగా, ఒక సూచికగా, ఒక ఇండికేటర్గా ఉంటుందని నా వ్యక్తిగత భావన. అందుకని అమ్మ మీ వల్లనే సాధ్యం, చెన్నయ్య గారి సహకారం, నేను ఎప్పుడు దానికి తోడుగా ఉంటాననే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేసుకుంటూ, just I would like to know the family man CINARE as a family man. అది నాకు ఆసక్తి ఉందమ్మా, అది తెలుసుకోవాలని కోరిక ఉంది. అది మీ ద్వారా తెలుసుకుంటానని ఆశిస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో చక్కగా అందరం కూడా ఆయన పాటల్ని గుర్తు చేసుకుందాం, ఆయనలోని రమణీయతని గుర్తు చేసుకుందాం, ఆయనలోని శబ్ద గాంభీర్యాన్ని, శబ్ద సౌందర్యాన్ని, పద సౌందర్యాన్ని, అలాగే ఆ రాగ సౌందర్యాన్ని కూడా ఆస్వాదిద్దాం, ఆలోచిద్దాం, దాని ప్రవాహంలో పడి మనం ఓలలాడదాం. మరొక్కసారి సినారే గారికి నివాళి, నీరాజనం అందిస్తూ అందరికీ శుభాకాంక్షలు.